దేవుని వాక్యం ఏం చెప్తుందో జాగ్రత్తగా వినండి. మీరందరూ కూడా, మీరందరే కాదు, భూమి మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఇద్దరు వ్యక్తుల్లో ఉన్నారండి. ఇద్దరు వ్యక్తులతో ఐక్యం చేయబడి ఉన్నారు. ఏమండి? ఇద్దరు వ్యక్తులతో ఐక్యం చేయబడి ఉన్నారు. ఒకటి, మీరు మొదటి ఆదాముతో అన్న ఐక్యం చేయబడి ఉన్నారు, లేకపోతే రెండవ ఆదాముతో అన్న ఐక్యం చేయబడి ఉన్నారు. మొదటి ఆదాము ఎవరు? మొదటి ఆదాము ఎవరు? మీకు ఆదాం తెలుసు కదా. ఆదాము ఆది కాండం 2వ అధ్యాయంలో చూస్తాం. మీరు ఉంటే ఆదాములో అన్న ఉన్నారు, లేకపోతే జీసస్ క్రైస్ట్లో ఉన్నారు. ఆదాములో ఉంటే ఏం జరుగుతుంది? ఆదాములో ఉంటే ఏం జరిగిందంటే, ఆదాములో నువ్వు ఉంటే నీకు నీ మీద పాపం వచ్చింది. పాపం వచ్చింది, పాపం ద్వారా నువ్వు పాపం చేసావు, పాపం ద్వారా ఏమొచ్చింది? మరణం వచ్చింది. మరణం వచ్చింది కాబట్టి చనిపోతున్నావు. ఇప్పుడు చెప్పండి, మీలో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? భూమి మీద ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? చనిపోయిన వాళ్ళు ఎవరు లేరు భూమి మీద. అందరూ చనిపోతారు. ఎందుకు చనిపోతున్నారు తెలుసా? ఎందుకు చనిపోతున్నారంటే చనిపోయిన వాళ్ళందరూ కూడా మొదటి ఆదాముతో ఐక్యం చేయబడ్డారు, అందుకని చనిపోతున్నారు. నేను ఎందుకు చనిపోతున్నాను, ఎందుకు చనిపోతున్నానంటే నేను మొదటి ఆదాములో ఉన్నాను కాబట్టి చనిపోతున్నాను. మొదటి ఆదాములో లేకపోతే నాకు మరణం లేదు. వచ్చిందంతా అక్కడి నుంచి వచ్చింది. సో ఇప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడంటే ఆయనలో నుంచి నిన్ను తీసి ఇంకొక ఆయనలో పెడుతున్నాడు. సో ఈయనలో ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతున్నాయి కదా, మరి ఈయనలో వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి కదా. నేను అదే గ్యారంటీ ఇస్తున్నాను మీకు. ఆయనలో ఉన్నావు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి నీకు. నీకు పాపం వచ్చింది, నువ్వు మరణిస్తున్నావు, అన్నీ జరుగుతున్నాయి ఆదాములో ఉన్నావు కాబట్టి. ఇప్పుడు జీసస్ క్రైస్ట్లోకి వచ్చావనుకో, దేవుడు ఏం చేస్తున్నాడు? నిన్ను బాప్తిస్మం ద్వారా నిన్ను తీసుకెళ్లి ఈయనలో కలుపుతున్నాడు. ఈయనలో నుంచి తీసుకెళ్లి ఆయనలో కలుపుతున్నాడు. ఆయనలోకి నువ్వు వచ్చేసావు అనుకో, ఆయనకి ఏం జరిగినాయి అన్నీ నీకు జరుగుతాయి అనమాట. అది గ్యారంటీ. గ్యారంటీ ఏంటంటే ఇక్కడ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ జరుగుతాయి, ఇక్కడ జరుగుతుంది నిజం కాబట్టి ఇక్కడ కూడా జరుగుతుంది. కాబట్టి నువ్వు దాన్ని నమ్మాలి. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయానికి వెళ్దాం. నేను మీకు ప్రూఫ్స్ కూడా నేను వాక్యంలో నుంచి మీకు ఇస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం, 12వ వచనం నుంచి 21వ వచనం వరకు చాలా ప్రాముఖ్యమైన టెక్స్ట్ అండి న్యూ టెస్ట్మెంట్లో. Romans chapter 5 verse 12 to 21 is very important text. చాలా ప్రాముఖ్యమైన టెక్స్ట్ న్యూ టెస్ట్మెంట్లో. మీరు ఎందుకంటే ఇక్కడ ఇద్దరిని చూస్తాం మనం. ఎవరిని చూస్తాము? మొదటి ఆదామును చూస్తాము. తర్వాత దేవుడు ఇచ్చినటువంటి ఆయన నిజమైనటువంటి రక్షణ కలిగినటువంటి ప్రభువును కూడా మనం చూస్తాం. చూడండి, 12వ వచనం నుంచి జాగ్రత్తగా నేను చదువుతున్నాను. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణము లోకంలోకి ఎలాగో ప్రవేశించునో. అంటే ఒక మనిషి ద్వారానే లోకంలోకి పాపం వచ్చింది. పాపం ద్వారా ఏమొచ్చింది? మనమందరం ఎందుకు మరణిస్తున్నాము? పాపం ఎందుకు వచ్చింది? ఒకని ద్వారా వచ్చింది. సో ఆ ఒకటి వలన మరణం జరుగుతుంది, అందరికీ మరణం ప్రాప్తించిందని చూడండి. అలాగనే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమైన. 13వ వచనం, ఎలా అనగా ధర్మశాస్త్రం వచ్చిన దనుక పాపము లోకంలో ఉండెను కానీ ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము ఆరోపించబడదు. ఏమంటున్నాడు తెలుసా? ధర్మశాస్త్రం ఇచ్చింది మోషే. మోషే ధర్మశాస్త్రం ఇచ్చాడు కాబట్టి అక్కడ నుంచి పాపం అంటే ఏంటో తెలుసు. కానీ అంతకు ముందు వాళ్ళు కూడా చనిపోయారు. మోషేకి ముందు వాళ్ళు కూడా చనిపోయారు. 14వ వచనం, అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలను. ఆదాము రాబోవానికి గుర్తై ఉన్నాడు. అయితే అపరాధం కలిగినట్టు కృపావరం కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధం వలన అనేకులు చనిపోయిన యెడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనుషుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించును. ఇక్కడ మనం ఇద్దరు మనుషులను చూస్తున్నాం. ఒకటి ఈయన ఆదాములో ఉన్న వాళ్ళకి ఏం జరుగుతుందంట? ఆదాములో ఉన్న వాళ్ళకి పాపము మరణము వాళ్ళని ఏలుతుంటుందంట. సో ఆయనలో ఉన్నావు నువ్వు ఆయనలో ఉన్న ఆయన్ని దేవుడు అద్భుతంగా ఏం చేస్తున్నాడంటే నిన్ను ఆయనలో నుంచి వేరు చేసి తీసుకొచ్చి జీసస్ క్రైస్ట్లో కలుపుతున్నాడు అంటే. నిన్ను కలపడం వల్ల ఏం జరుగుతుంది నీకు? ఆదాములో ఉన్నప్పుడైతే ఏం జరిగినాయి వాటన్నిటి నుంచి విడిపించి నీకు ఇప్పుడు ఏమి ఇస్తున్నాడు? కొత్తగా నీకు జీవం ఇస్తున్నాడు, పాప క్షమాపణ ఇస్తున్నాడు, నిత్య జీవం ఇస్తున్నాడు, పునరుద్ధానం ఇస్తున్నాడు. ఈయనలో ఉన్నాయన్నీ నీకు జరుగుతున్నాయి, ఆయనలో ఉన్నాయన్నీ నీకు జరుగుతున్నాయి ఆల్రెడీ. ఆయనలో నుంచి ఈయనలో తీసుకొచ్చినప్పుడు ఈయనలో ఉన్నాయన్నీ కూడా నీకు జరుగుతాయని ఇక్కడ దేవుని వాక్యం తెలియజేస్తుంది. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో కూడా ఈ మాటని మనము చూస్తాము. అంటే ఇక్కడ 15వ అధ్యాయంలో ఏం మాట్లాడుతున్నాడంటే మనకు పునరుద్ధానం ఉందని గ్యారంటీ ఏంటి? రేపు మనం చనిపోయినా కూడా మన సమాధుల్లో నుంచి మన సమాధుల్లో పెట్టిన మన ఎముకలు అన్నీ ఏమైపోతాయండి? మొత్తం మట్టిలో కలిసిపోతాయి. క్వశ్చన్ ఏంటంటే ఆ మట్టిలో కలిసిపోయినటువంటి మన శరీరాన్ని మళ్ళీ మొత్తం మన డిఎన్ఏ అంతా కూడా ఎక్కడ మట్టిలో ఉంటుంది, అలాంటి దాన్ని అంతా కూడా దేవుడు లేపి మనల్ని బ్రతికిస్తాడని గ్యారంటీ ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ 15వ అధ్యాయంలో పునరుద్ధానం ఉందని గ్యారంటీ ఏంటి అని అడుగుతున్నారు. అడుగుతుంటే దానికి ఆన్సర్ చెప్తున్నాడు. 15:12 చూడండి. క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటించుండగా మీలో కొందరు మృతుల పునరుద్ధానం లేదని ఎట్లు చెప్తున్నారు? ఏమంటున్నారు? చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లెగవరు అంటున్నారంట. లెగవరు అంటున్నారని వాళ్ళకి రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడు చూడండి. మృతుల పునరుద్ధానం లేని యెడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. చూడండి, మృతుల పునరుద్ధానం లేకపోతే జీసస్ క్రైస్ట్ కూడా లేకలేదు. కానీ జీసస్ క్రైస్ట్ లేచాడు. ఆయన లేచాడు, తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు. కాబట్టి పునరుద్ధానం ఉందని చెప్తున్నాడు. ఉందని చెప్తూ 20వ వచనంలో చూడండి. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడు. ఆయన ప్రథమ ఫలం మొదట లేచాడు అందరికన్నా కూడా. కానీ పంట కూడా లెగుస్తుంది. ప్రథమ ఫలము వచ్చిందంటే అర్థం ఏంటి? పంట వస్తుందని అర్థం. ప్రథమ ఫలం ఆయన లేచాడు. ఆయన లేచాడంటే అర్థం ఏంటి? మిగిలిన పంట అంతా కూడా లెగుస్తుందని, ఆ మిగిలిన వాళ్ళందరూ కూడా లెగుస్తారని. ఎలా లెగుస్తారో చూడండి. మనుషుని ద్వారా 21వ వచనం, మనుషుని ద్వారా మరణం వచ్చును కనుక మనుష్యుని ద్వారానే మృతుల పునరుద్ధానము కలిగిను. చూడండి, ఆదాములో ఉంటే ఉన్న వాళ్ళందరూ చనిపోతున్నారు అనేది ఎంత నిజమో, జీసస్ క్రైస్ట్లో ఉన్న వాళ్ళందరూ బ్రతుకుతారనేది అంతే నిజం. ఆదాములో ఉన్న వాళ్ళు చనిపోతున్నారు అనేది ఎంత నిజమో, జీసస్ క్రైస్ట్లో ఉన్న వాళ్ళందరూ బ్రతుకుతారనేది అంతే నిజము. ఎగ్జాక్ట్గా గుర్తుపెట్టుకోండి. 22వ వచనం, ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. జాగ్రత్తగా ఉండండి. అంటే ఇది చూడండి, మనకి రెండవ అద్భుతం దేవుడు చేసింది ఏంటో తెలుసా? మనల్ని తీసుకొచ్చి ఆయన కుమారుల్లో మనల్ని కలిపాడు. దాన్ని మనం బాప్తిస్మము అంటాం. బాప్తిస్మములో ఏమవుతుందంటే మనల్ని ఆయనలో కలపడం వల్ల, ఆయన మరణంలో దేవుడు కలుపుతున్నాడు మనల్ని, ఆయనను పాతి పెట్టడంలో మనల్ని కలుపుతున్నాడు ఆయన. తర్వాత ఆయన పునరుద్ధానంలో లెగవటంలో కూడా మనల్ని ఆయనలో కలిపేశాడు. కాబట్టి ఇప్పుడు ఆయనకు జరిగినవన్నీ కూడా మనకు జరుగుతాయంట, మనకి జరగబోతున్నాయంట. దేవుడు చేసినటువంటి ఆ బాప్తిస్మం అంటే లోపల ఆత్మలో జరిగేటువంటి బాప్తిస్మానికి సాదృశ్యంగా మనం నీళ్లలో బాప్తిస్మం తీసుకుంటాం కదా. నీళ్లలో బాప్తిస్మం దేన్ని సూచిస్తుంది? ఇదిగో దీన్ని సూచిస్తుంది, ఇక్కడ జరిగిన దాన్ని సూచిస్తుంది. నీళ్లలో బాప్తిస్మం ఏంటి? ఒక వ్యక్తి నేను చనిపోయాను అని చెప్పి పాస్టర్ గారి చేతుల్లో తనను తాను ఉంచుకుంటాడు. ఉంచుకున్నప్పుడు పాస్టర్ గారు ఏం చేస్తారు? చనిపోయిన ఆ వ్యక్తిని నీళ్ళలో ముంచడం అంటే ఏంటి? పాతి పెట్టడం. పాతి పెడతాడు. పాతి పెట్టిన తర్వాత తిరిగి లేపుతాడు. అంటే ఏంటి? పునరుద్ధానం. సో మనకి జీసస్ క్రైస్ట్లో ఏం జరిగిందో దానికి సాదృశ్యంగా బయట దేవుడు ఏం చెప్పాడు? నువ్వు బాప్తిస్మం తీసుకో, నీకు ఇది జరిగింది లోపల, నీకు బయట లోపల జరిగింది, దాన్ని అందరి ముందు నువ్వు ప్రకటించడానికి నువ్వు బాప్తిస్మం తీసుకో అని దేవుడు మనకి చెప్పడం జరిగింది. అందుకే మనం అందరం బాప్తిస్మము తీసుకుంటాం. నీటి బాప్తిస్మం వలన కాదు రక్షణ. రక్షణ it's not a baptismal regeneration. అంటే నీళ్లలో మునిగితే మనకి ఇవన్నీ జరుగుతాయని కాదు, మనకి అవన్నీ జరిగినాయి కాబట్టే మనం వాటర్లో బ్యాప్టిజం తీసుకుంటున్నాము అనేటువంటిది మీరు గుర్తుపెట్టుకోవాలి. సున్నతి కూడా అంతే. సున్నతి ముందు లోపల జరుగుతుంది. అలాగే బ్యాప్టిజం కూడా ముందు లోపల జరగాలి. దేవుడు మనల్ని తీసుకెళ్ళి తన కుమారుళ్ళు కలుపుతాడంట. కలిపినప్పుడు మనకి తన కుమారుడికి సంబంధించిన అన్నీ మనకు వస్తాయంట. ఇది రెండవ అద్భుతం. అంటే ఏంటంటే మీరు చనిపోతారు, మీరు పాతి పెట్టబడతారు, మీరు తిరిగి లేస్తారు. ఇది దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం. ఇది ఎవరు చేయలేరు భూమి మీద. ఎవరు లేపగలరు మిమ్మల్ని? మరణించిన వాళ్ళని దేవుడు తప్ప. కేవలం దేవుడు మాత్రమే మిమ్మల్ని లేపగలరు, ఇంకెవరూ లేపలేరు. అందుకే మీరు చూడండి, మనం ఎక్కడ మనుషుల్ని పాతి పెడతాం. ఎందుకు పాతి పెడతాం? ఎందుకు పాతి పెడతామంటే దేవుడు వాళ్ళని లేపబోతున్నాడు కాబట్టి. లేపబోతున్నాడు కాబట్టి మనం వాళ్ళని పాతి పెడతాం. మన విశ్వాసము అది. ఎందుకంటే మనం దేవుడు వాక్కుని నమ్ముతున్నాం, యెహోవా వాక్కుని నమ్మి చేస్తున్నాం. కానీ ఎవరిని లేపుతాడంట? ఎవరిని లేపుతాడో చూడండి. ఇక్కడ అంటాడు, దేవుని ప్రభావమందు విశ్వసించిన వారిని. అంటే ఎవరైతే జీసస్ క్రైస్ట్ని దేవుడు లేపాడు, ఆ శక్తిని నమ్ముతారో, ఆయన లేపాడు నా దేవుడు అని నమ్ముతారో వాళ్ళకే దేవుడు ఇస్తున్నటువంటి అద్భుతం ఇది అనమాట. ఎవరికి చేస్తాడు దేవుడు ఇది? ఎవరు చేస్తారంటే మీరు నమ్మాలి, ఆయన కుమారుడిని లేపాడని, ఆయన కుమారుడిని పునరుద్ధానంలో లేపాడని నమ్మాలి. లేపి ఆయన తన కుడిపార్శ్వంలో ఉన్నాడని నువ్వు నమ్మాలి. నమ్మితే గనక నీకు తప్పకుండా ఇది దేవుడు చేస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో ఇదే మాట చెప్తాడు. 10వ అధ్యాయము మాట్లాడుతూ ఈ మాట చెప్తాడు. ఎవరైతే నమ్ముతారో, ఏమని నమ్మాలి, ఏమని నమ్మాలో ఇక్కడ చెప్తాడు. 10వ అధ్యాయం 9వ వచనం. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని,
దేవుడు మృతుల నుండి ఆయన లేపినని
చూడండి, దేవుడు మృతులలో నుండి ఆయన లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల రక్షించబడదు.
విశ్వసించిన.
చూడు, నువ్వు నమ్మాల్సింది ఏంటో తెలుసా? ఆయన లేపాడు తండ్రి, ఆయన నిత్యుడగు శక్తి గల దేవుడు, ఆయన లేపాడు, నన్ను కూడా లేపుతాడు. ఆయన లేపాడని నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మితేనే నీకు కూడా ఆ పునరుద్ధానం అనేటువంటిది జరుగుతుంది, ఆ జీవం అనేటువంటిది నీకు జరుగుతుంది. సో ఆయన లేపిన తండ్రి నిన్ను కూడా లేపగలడు, ఆయన లేపిన దేవుని శక్తి నిన్ను కూడా లేపగలదు అని నువ్వు నమ్మావంటే కనుక దేవుడు నిన్ను ఆయనలో లేపబోతున్నాడు. ఇది రెండవ అద్భుతం, దేవుడు చేయబోతున్నటువంటి రెండవ అద్భుతం.